హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూసుకున్నట్టయితే మనకి ధరణి మార్చి దాన్ని భూభారతిగా స్వీకరించారు. దానికి జనాలు అనేది కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. అసన్ ల్యాండ్కి ఎట్లా, నెక్స్ట్ ఆల్రెడీ ఇంతకుముందు సాదాబైనం చేసుకున్నాం, దాని గురించి ఎట్లా, దాని గురించి ఇంతవరకు రిజిస్ట్రేషన్ కాలేదు. అసైన్ ల్యాండ్ అంటే మనకి గవర్నమెంట్ ల్యాండ్ సంబంధించింది. కొంతమందికి ఆల్రెడీ కూడా మనకి లావణ్య పట్టా అనేసి పడ్డది, దాని గురించి రిజిస్ట్రేషన్ అయింది, ఆల్రెడీ మనకు పట్టా పొందినాము, మనకు ఒక బుక్ అనేది వచ్చింది. కాకపోతే బ్యాంకులలో లోన్స్కి దానికి యాక్సెప్ట్ చేయడం లేదు. దేని కొరకు చేయట్లేదు అనేసి కూడా అది ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ధరణికి నెక్స్ట్ ఈ భూభారతికి తేడా ఏంటిది అనేసి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వాళ్ళు చెప్పేది దానిది ఏంటంటే ధరణిలో ఉండే ఆప్షన్స్ ఉంటాయి, బట్ వెరిఫికేషన్ అనేది మారుతుంది. మీరు ఇంతకుముందు ఆన్లైన్ చేసుకున్నట్టయితే ఆన్లైన్లో ధరణిలో ఇటువరకు ఇంతకుముందు నడిచింది అంటే మనకి కేసీఆర్ ప్రభుత్వంలో ధరణి అనేది వచ్చింది. ఇప్పుడు ఈ వీళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకి భూభారతి అనేది యాప్ ఓపెన్ చేశారు. వీళ్ళు ఈ భూభారతికి మరి ధరణికి తేడా ఏంటంటే, ధరణిలో మనం ఎలాంటి రిజిస్ట్రేషన్ చేసుకున్నా కానీ కొద్దిగా విఆర్ఓలు నెక్స్ట్ ఎంఆర్ ఆఫీస్ ద్వారా కొన్ని అవకతవకల లోపాల వల్ల వాళ్ళు ఏదో రిజిస్ట్రేషన్ చేశారు, అప్పట్లో కొన్ని స్కామ్స్ జరిగాయి అనేసి కూడా చెప్తున్నారు వీళ్ళు. అటువంటి స్కామ్స్ లేకుంటే మేము భూభారతి అనేది తీసుకొచ్చాము, దాంట్లో స్కామ్స్ అనేది 100% ఉండదు. మేము అనేది మీకు ఉన్నది అసెన్ ల్యాండ్స్ అనేది ఉంది. అసెన్ ల్యాండ్స్ ఉన్నదానికి వాళ్ళు చేసేది ఏంటంటే వెరిఫికేషన్ చేస్తారంటే మెయిన్ వెరిఫికేషన్ చేసిన తర్వాత వీళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ గవర్నమెంట్ ల్యాండ్ వాడుతున్నారు, ఈ అసైన్ ల్యాండ్ అనేది ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు అనే దాని గురించి వీళ్ళు నెక్స్ట్ టాపిక్ తీసుకొస్తామనేసి కూడా చెప్తున్నారు. ఫస్ట్ వీళ్ళు భూమి వివరాలు తీసుకుంటారంట, ఆ వివరాల ద్వారా నెక్స్ట్ ప్రాసెస్ చేసుకుంటారంట. వీళ్ళు మనం ఈ గతంలో రిజిస్ట్రేషన్ చేసినవి దాదాపు బాగానే 80 లక్షల పైన అప్లికేషన్స్ వచ్చినాయని చెప్తున్నారు. ఈ 80 లక్షలు దేని కొరకు వచ్చినాయి, వీళ్ళు ఎలాంటి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేశారు, ఎలాంటి మనకి అలా నేమ్స్ ఎంటర్ చేశారు అనే దాని గురించి వెరిఫికేషన్ చేసిన తర్వాతనే మిగతా ప్రాసెస్ అనేది కూడా నడుపుతామనేసి చెప్తున్నారు. దీంట్లో అయితే మిగతా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంత కూడా ఫ్రాడ్ జరగదు కాబట్టి మేము కాంగ్రెస్ ప్రభుత్వం మీరు తెచ్చుకున్నారనేసి కూడా చెప్తున్నారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. దానికోసమే ఈ భూ సర్వే అనేది నడుస్తుంది. ఈ భూ సర్వే అనేది దాన్ని నడిపించిన తర్వాత ఈ భూభారతిలో మనకు చేసేది ఏంటంటే వాళ్ళు అనేది మీరు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉండాలి, ఖచ్చితంగా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉండాలి, ఒరిజినల్ పేపర్స్ ఉండాలి. ఒరిజినల్ పేపర్స్ ఉన్న తర్వాత వీళ్ళు ఎన్ని సంవత్సరాలు చేసుకున్నారనేసి కూడా వెరిఫికేషన్ చేస్తారంట ఫస్ట్. అందుకనే ఈ ఇందిరమ్మ ఇల్లులు అనేది కూడా సర్వే చేసేది దేని కొరకు, ఆ ఇందిరమ్మ ఇల్లులు కూడా మీకు ఇంతవరకు గతంలో కూడా మీకు ఎప్పుడు కూడా ఈ ఇందిరమ్మ ఇల్లు రానట్టయితే, ఇందిరమ్మ ఇల్లులు అప్పుడు ఎన్టీఆర్ ప్రభుత్వంలో కూడా రానట్టయితే, అసలు ఏ సంక్షేమ పథకాలు కూడా మీరు పొందనట్టయితే ఇందిరమ్మ ఇల్లులు ఇస్తారంట. అది కూడా పేదలకు ఏ ఇల్లు లేకుండా, ఏ బైక్ లేకుండా, ఏ కార్ లేకుండా ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామనేసి కూడా సర్వే చేస్తున్నారు. ఈ కుటుంబ సర్వే అనేది కూడా నడిపారు. కుటుంబ సర్వేలో ఏంటి, మీరు ఏమేమి, మీ పిల్లలు ఎంతమంది ఉన్నారు, మీకు రేషన్ కార్డు ఉందా లేదా, నెక్స్ట్ మీకు ఎంత ల్యాండ్ ఉంది, నెక్స్ట్ మీరు ఏం పని చేస్తున్నారు, ఇవన్నీ డీటెయిల్స్ తీసుకున్నది కూడా దాని కొరకే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది కూడా ఇవన్నీ బందోబస్తు జరుపుతారనేసి కూడా చెప్తున్నారు. దీని కొరకే మనము ఇది చూసుకుంటున్నాం. మరి దాని కొరకే చూడాలి. వీళ్ళు పథకాలు చెప్తున్నారు, అమలు చేయట్లేరు అనేసి కూడా మనం అనుకుంటున్నాం. దేనికి అమలు చేయట్లేరు అంటే ఇవన్నీ వెరిఫికేషన్ చేసిన తర్వాతనే అమలు చేస్తామని చెప్తున్నారు. దాని కొరకే లేట్ అయిందనేసి కూడా చెప్తున్నారు. మరి దాన్ని కూడా మనం చూసుకోవాలి, ఒకటి అదుపులో ఉంచుకోవాలి. ఓకే, మనకి గతంలో మనకి ఏదో ఇల్లు ఉంది, ఏదో చిన్నపాటి జాబ్ చేసుకుంటా ఒక ప్లాట్ కొనుక్కున్నాం, ఏదో చిన్నపాటి చేసుకుంటా ఒకటి కొనుక్కున్నాం అనేసి ఉన్నది. దానివల్ల కూడా ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వమని చెప్తున్నారు. మరి వాళ్ళు దేనికి ఇయ్యరా? ఇంతవరకు రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు పథకం పెట్టొచ్చు కదా, రేషన్ కార్డు పథకం అయితే ఇంతవరకు లేదు. ఆ రేషన్ కార్డు పెడితే మనకి మళ్ళీ పథకాలు పెట్టాలి. రేషన్ కార్డు వచ్చిందనుకో మళ్ళీ ఫ్రీ బస్ అంటారు, నెక్స్ట్ ఫ్రీ కరెంట్ అంటారు, నెక్స్ట్ ఇందిరమ్మ ఇల్లు అంటారు. దాని కొరకు అనేసి కూడా ఈ వెరిఫికేషన్ అనేది ఆపుతున్నారు. దాని తర్వాతనే మనం ఏదైనా చూసుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే నేను వీడియో చేయగలుగుతాను. మీ కామెంట్లో అనేది అదుపులోని పెట్టుకొనే నేను ఆ వీడియో చేసేది. ఎటువంటి వీడియోస్ అయితే నా సొంతంగా అయితే చేయట్లేను. నెక్స్ట్ గవర్నమెంట్ సంబంధించిన వీడియోస్ అయితేనే నేను చేస్తున్నాను. ఇదండి ఈరోజు video. Thanks for the watching.